ఏంటి మా భార్య కూర్చుంటే నేను వంట చేస్తాను అనుకున్నా, ఆమె బయట ఉందన్నమాట, ఇంటి బయట. కాబట్టి నేను ఇలా వంట చేస్తున్నాను అనమాట. ఏం కూర చేయాలా?
ఏం లేవా ఫ్రిడ్జ్లో?
ఫ్రిడ్జ్లో ఏం లేవు, టమాటాలు ఉన్నాయి అంతే.
అయితే మన చెట్టు సొరకాయ కోసాయి.
Sorokay కోసినాక మూడు ఉన్నాయి అక్కడ.
పెద్దది ఒకటి ఉంది, అది కొయ్యి.
పెద్ద అదే పైన ఉంది, తీసేసి.
చిన్నవి అట్లే వదిలే, అవి 2 రోజుల తర్వాత కోద్దాం.
సరే.
ఏం చేస్తున్నావు రాజాని?
వేడి నీళ్ళు పెట్టుకున్నా.
వేడి నీళ్ళు పెట్టుకుంటున్నావా? వేడి నీళ్ళు లేదు, రసాల నీళ్ళు స్నానం చేయలేని.
Soroka కోసింది పద. కత్తి ఆడుంది.
రోజు చల్లనీళ్ళే పోసుకుంటున్నావా?
రా రా, Sorokay కోద్దాం, Sorokay కోద్దాం రా.
అవును కానీ చలి నీళ్ళు పోసుకోవాలి, అప్పుడు ఒంటికి ఆరోగ్యం.
సరే, అది ఈ కాయ ఇదిగో ఇది ఇది ఈ పైన పోయిరా.
కొన్నారు కానీ యాడన్నా అందుతాయి. అంతే
నువ్వు దిగిరా, మీ నాన్న ఎక్కుతాడు.
లేతే నాకు అసలే ఎవరు
అదే అక్కడ కింద తొయ్యి, అట్లా ఇక్కడ తొయ్యిరా, ఇక్కడ పెట్టి తొయ్యి.
పెద్దది అయ్యింది, చాలా పెద్దగా అయ్యింది.
బాగా పెద్ద.
కట్ చేస్తాను.
సరే,
క్యాచ్ పట్టు. అయ్యో, బరువు వీటి మీద పడుతుంది.
ఆగు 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 ఆగు. ఒక పని చేయి, దీని మీద మరొకటి వేస్తా, ఎక్కువ కట్ చేయి. ఇంకో బకెట్ తెస్తున్నా,
వీళ్ళు సొరకాయ కోయడానికి ఎన్ని తిప్పలు పడతా ఉన్నారు. బకెట్ ఎందుకు?
దాని మీద వేస్తా, దాని మీద పెడతా లేదురా, ఏం కాదు.
పడిపోతామా?
సరే నేను కట్ చేస్తాను, లేదు నువ్వు పట్టుకోలేదు, కట్ చేస్తా లేదురా, అందరు నీకు అంతదా?
కట్ చేస్తున్నావు, క్యాచ్ పట్టు.
కట్ చేయి, అలాగే కొద్ది దగ్గరికి వేసుకో, చేయరు దగ్గరికి వేసుకో, కొద్ది దగ్గరికి.
చాలా గట్టి
ఇప్పుడు
సొరకాయ కోసం వచ్చిన తిప్పలు.
పట్టుకో.
ఆ రెండిటి పైన ఉందన్నమాట పెద్ద కాయ.
పెద్ద కాయ చూడండి,
ఇట్రా.
చూసారా? కేజీ పైన ఉంటుంది కదా. సరే ఆ కత్తిరి తెరా, ఏయ్ రా ఇది పట్టుకో. బెండకాయలు కూడా పోయి ముదిరిపోతాయి.
ఇన్ని రోజులకి అబ్బా ఒక సొరకాయ వచ్చింది.
ఇంకేడున్నాయా?
మొఖం చూపాను.
కింద పడిపోయింది బెండకాయ.
ఇప్పుడు కొన్ని వచ్చినాయి, ఎల్లుండి మరి కొన్ని ఇన్ని వస్తాయి కదా, అప్పుడు రాత్రి కూర అవుద్ది అనమాట.
అంటే ఇప్పుడు కోసం కదా.
ఇప్పుడు కోసం అంటే ఈ వీటితో ఏం కానీ కూర చేయగలమా? చేయలేము. కాబట్టి మరి కొన్ని ఎల్లుండికి అంత కొన్ని వస్తాయి, సరిపోతాయి. నైట్కి అయితే సరిపోతాయి, మళ్ళీ పగలకు సరిపోవు.
సొరకాయ కూర వండబోతున్న Ashok mdp title.
Time ఎంత అయింది? Phone switch off.
సత్యవతి కూరగాయలు కోసి ఇచ్చేస్తే నేను కూర చేస్తాను అనమాట. అంత టేస్ట్గా చేయకపోవచ్చు, ఆడవాళ్ళు చేసినంత టేస్ట్ మనం చేయకపోవచ్చు, కానీ తప్పదు, ఏదో విధంగా ఒక రకం చేస్తాను, పర్లేదు, అంతే కదా. అంతే వంటింట్లోకి వెళ్ళకూడదు కదా లేడీసు 3 రోజులు. అలాగని ఆమె కూరగాయలు కోసేద్దనమాట, నేను కూర చేస్తాను. అయ్యో ఎందుకులేండి, అన్నం చేయాలంటే కష్టమండి, కూర చేయడం అంత ఈజీగానే. ఎందుకంటే అన్నం దాన్ని కరెక్ట్ చూడాలి, పదును చూడాలి, వంచాలి. ఆ వంచేటప్పుడు ఉంటుందండి, లేడీస్ ఎలా వంచుతారో తెలియదు అన్నం వంచేది. ఆ గింజి చేతి మీదకి వచ్చేయడం అది ఇది అవుతుంది అనమాట, చాలా కష్టంగా ఉంటుంది.
అది వంచినప్పుడు ఎలాగరా స్వామి వీళ్ళు ఉంచుతారు అన్నం ఎలా ఉంచుతారని అప్పుడు అనిపిస్తుంది అనమాట. భలే లేతగా ఉంది. ఇంకా 2 ఉన్నాయి, అవి మా వాళ్ళు ఉన్నారు కదా చుట్టాలు, వాళ్ళకి ఇచ్చేస్తాము. అయితే చాలా వచ్చింది పూత, చాలా వచ్చింది, రాలిపోయింది. అదే కానీ వస్తే వీధులు అందరూ పంచే వాళ్ళు, చాలా చుట్టాలు బంధువులు ఎన్ని పంచి బస్తాలు బస్తాలు దిగి వచ్చి కాసి ఉండేవి. కానీ మొత్తం కుళ్ళిపోయినాయి ఆ పింజలంతా. అన్నట్టు చాలామంది మీ ఇల్లు ఎన్ని గజాలు, ఎంత విస్తీర్ణం అని చాలామంది అడుగుతున్నారు. ఇది 100 గజాలు అనమాట ఇల్లు. 100 గజాలంటే 2 సెంట్లు అనమాట. 2 సెంట్లు అంటే 24 ఇంటూ 36, పొడుగు 36, వెడల్పు వచ్చి 24. రోడ్డు కూడా చాలా వెడల్పు, 24 అడుగులు, 24 కాదు, 22 అడుగులు వెడల్పు. మళ్ళీ ఇంకొకసారి వీడియో తీస్తాను అనమాట, కరెక్ట్ క్లియర్గా చెప్తా మా ఇల్లు ఎంత వెడల్పు ఏమనేది. ఈ రోజైతే ఇప్పుడు నేను కూర చేయబోతున్నా. సత్యవతి డ్యూటీ నాకు వచ్చింది అనమాట ఈ 3 రోజులు. ఇప్పుడు ఏమయ్యా సత్య, ఉల్లిపాయలు వేసానా, తాలింపులు వేసినా, నెక్స్ట్ ఏంటి?
పసుపు, ఉల్లిపాయలు వేగినాక పసుపు కొంచెం, ఉప్పు కొంచెం వేయి.
పసుపు అవి కొద్దిగా కూర ఇక వేసిన తర్వాత కదా, ముక్కలు వేసిన తర్వాత కదా
ఉల్లిపాయ ముక్కల్లో వేయచ్చు.
వేస్తా. ఓకే, స్పూన్ ఎక్కడ ఉంది? సరిపోతుంది కదా.
మేము మొత్తం యూట్యూబ్ డబ్బులతోనే ఇల్లు కట్టాం. అది నెక్స్ట్ వీడియోలో వివరంగా చెప్తాం అనమాట. అంటే వీడియో తీయాలి, తీస్తాం రేపు ఎల్లుండో.
కారం వేసాను ఇప్పుడు. కారం
కారం ఇప్పుడు వేయకు, ఉప్పు వేయి, ఉప్పు.
మాట చెప్పాలి కదా, కొంచెం వేసుకుందాం ఉప్పు, మళ్ళీ వేసుకుందాం.
సొరకాయ కూర ప్రయోగం చేస్తున్నారు మా ఆయన.
ప్రయోగాలు ఏం లేదు, అంత ప్రయోగాలు చేయనంత సీన్ నాకు లేదు. మామూలు నేచురల్గా చేస్తున్నాం.
చూద్దాం ఎలా ఉంటుందో.
ఏదో పెరిగేసి జున్ను వేసి పాలు వేసి అంత సీన్ లేదు మనకు.
ఉల్లిపాయలు వేగినాయా లేదా?
ప్రయోగం ఏమి ఏమి పాపు టమాటాలు వేసానా?
వేసాయి. సొరకాయ టమాటా కర్రీ.
మా వాడికి టైం అయిపోయింది, ఇప్పుడు తొందరగా తొందరగా క్యారేజ్ పెట్టాలి.
ఈ శీతాకాలం తెల్లారి మట్టుకు తొందర తొందర తినలేదు.
వాడు క్యారేజ్ అన్నం పెడతాన్నా, అభినయ్ క్యారేజ్. ఈ క్యారేజ్ రెడీ అయ్యేలా కూర అయిపోవాలన్నమాట. లేదనుకో వాడు గోల గోల చేస్తాడు. ఇది వాడి క్యారేజ్కి, ఇది వాడి తినడానికి.
చాలే చాలే, వాడు ఎంత తిండు.
ఎందుకంటే వాడు తెల్లారి డ్రై ఫ్రూట్స్ తింటాడు, అలాగే కొంచెమే తింటాడు రైస్ తెల్లారి. ఇప్పుడు ఫ్యాన్ గాలి పెడితే కొంచెం చల్లగా అవుద్ది, క్యారేజ్ పెట్టేయచ్చు. ఆపు, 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 ఆపు. ఇది మా వాడు క్యారేజ్. ఇది ఈ స్పూన్ తెస్తారు, కూర వేస్తారు.
బాటిల్ దీనికే ఉంది రేటు.
దానికే
బాటిల్ కడిగినా కాదురా.
మరి బాటిల్ ఎత్తుక్కుంటున్నావా? దా ఛార్జీ డబ్బులు దా, ఇదిగోరా ఛార్జీ డబ్బులు.
ఈ బాటిల్ పోసిలా నీలో?
ఎందుకులే ఈ రోజుకి అది పెట్టి కడిగి సండే పెడదాం.
సరే, కరిగి సారేస్తున్నాం.
ఆహా, అదే తీసుకో.
కడుక్కొని పెట్టుకోవాలి కదరా.
ఈ బాటిల్
నేను నా క్లాస్ ఆడ కాలేజీలో పట్టుకుంటాను, కడగలే బాటిల్. బాటిల్ కడుక్కొని పెట్టేస్తున్నాను.
జిప్పే జిప్పే రా, టైం ఏందిరా? ఇక్కడ మెయిన్ రోడ్లో తెచ్చి మా వాడు వదలాలి ఆటోకి. ఇక్కడ నుంచి ఆటోకి వెళ్తాడు అనమాట మా వాడు, బైపాస్ రోడ్డు. సరే బాయ్ రాజానే. ఇంకా ఆటో రాలా, వెయిటింగ్ ఆటో కోసం. సరే వెళ్ళిపోయినాడు.